మీరు చూస్తున్నారు అమరావతి 3 ఏళ్ళ కంప్లీట్ అయిపోద్దని చెప్తున్నారు, అసలు అయ్యే అవకాశం ఉందా?
అది ఆయనకే తెలియాలి. అంటే గ్రాఫిక్స్లో ఇంతకుముందు ట్రై చేశారు, అప్పుడు కనీసం గ్రాఫిక్స్లోనైనా సరే కొంచెం అభివృద్ధి కనిపించేది. కానీ ఇప్పుడేంటంటే ఆ గ్రాఫిక్స్ కూడా కనిపించట్లా. ఎందుకంటే గ్రాఫిక్స్ చేసినా కూడా మనందరం వెంటనే బయట పెట్టేస్తున్నాం, ప్రతి టెక్నాలజీని కూడా వెంటనే వెంటనే మనం బయట పెడుతున్నాం. ఇప్పుడు ఆ నీరు ప్రతిసారి నీరు నిండడం, నీరు తోడడం ఇంకెప్పుడు కంప్లీట్ అవుతుంది? ఎవరైనా సరే చిన్న పిల్లాడిని అడిగినా సరే మెట్టు ప్రాంతంలో రాజధాని కట్టాలి అంటారు. కానీ 10 అంతస్తులు లోపలికి కడుతున్నారు, 3 అంతస్తులు పైకి కడుతున్నారు. ఇది chandrababu naidu నిజంగా జీవితంలో చేస్తున్న చాలా పెద్ద తప్పు. ఇది
రాబోయే రోజులు ఎలా వెళ్ళబోతున్నారు అంటారు?
రాబోయే రోజుల్లో అంటే ఖచ్చితంగా ప్రజలు ఇప్పటికే తిరుగుబాటు చేస్తున్నారు. ప్రజల్లో ఒక తిరుగుబాటు విప్లవం అనేది వచ్చింది. రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువగా క్వశ్చనింగ్ చేస్తారు. ఎందుకంటే కంపారిజన్ చేసుకుంటారు జనాలు. అయితే కనుక మళ్ళీ కూటమి ప్రభుత్వానికి పక్కన పెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారిని తెచ్చుకోవడానికి రెడీగా ఉన్నారు. Thank you.
Sir, కొంతమంది రైతులు కూడా అమరావతిలో ఇచ్చిన భూములు ఇంకా డెవలప్ అవ్వలేదు, ఇంకా మర్ర భూమిని సేకరణ చేస్తున్నారు, మేము దాన్ని వ్యతిరేకమని చెప్పి కొంతమంది గలమెత్తి ఆ యొక్క ఎంఆర్ఓలు కానీ ఎంఈఓలు కానీ బహిరంగ హెచ్చరించడం కానీ ఆ యొక్క దీక్ష చేయడం కానీ జరుగుతుంది.
ఇప్పుడు ఉన్నదానికి మీరు సరిగ్గా పంచలేదు, వాళ్ళకి ఇవ్వాల్సిన ప్లాట్లు కానీ ఏంటి ఎక్కడ డిమార్క్ చేసి ఇంకా ఇవ్వలేదు, కొత్తగా సేకరిస్తామంటే అదొకటి. అలాగే ఇప్పుడు రేపొద్దున దీంట్లో అవినీతి అంటున్నారు. అవినీతి అనేది ప్రజలందరూ మూకుమ్మడిగా రాష్ట్రాన్ని మొత్తం మీద నుంచి లెటర్స్ రాశారనుకోండి, అంటే ఇప్పుడు అమరావతిలో ఉన్న పౌరులు కూడా లెటర్ రాయొచ్చు. తాడేపల్లి మీకు గ్రామాల్లో 29 గ్రామాల్లో భూమి ఇవ్వని వాళ్ళందరూ కూడా లెటర్ రాయొచ్చు. మా ఖజానాకి రావాల్సిన ఆదాయం దోచి ఈ భూమి ఇచ్చిన వాళ్ళకి ఇవ్వడం తప్పు. భూమి ఇచ్చిన వాడికి ఎకరా 10 లక్షలు ఉంటే 20 లక్షలు ఇవ్వండి, లేదా ఇక్కడ ఎకరం ఇస్తే బయట 2 ఎకరాలు ఇవ్వండి. అంతేగాని ఎకరా భూమి ఇచ్చిన వాడికి ఆ ప్లాట్ల విలువ 5 కోట్లు, 10 కోట్లు, 15 కోట్లు విలువైన ప్లాట్లు ఇవ్వడం కరెక్ట్ కాదు. ఎందుకంటే అక్కడ కట్టే భవనాలు అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ, సెక్రటరియట్ కానీ ఇవన్నీ ప్రభుత్వ భవనాలు. ప్రభుత్వ భవనాలు ఆ భూమిలో కడితేనే భూమి విలువ పెరుగుతుంది. అంటే ఆ భూమి విలువ పెరగడానికి కారణం ఎవరు? ప్రభుత్వం. ప్రభుత్వం అంటే ప్రజలు. కాబట్టి ఆ పెరిగిన లాభం ప్రభుత్వ ఖజానాకి రావాలి కానీ ప్రైవేట్ వ్యక్తులకు వెళ్ళకూడదు అని ప్రతి పౌరుడు, భూమి ఇచ్చిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ సుప్రీంకోర్టుకి లేఖ రాయాలి. నేను ఇందాక చెప్పిన ఈమెయిల్ అడ్రస్కి మీరు కోరితే ఆ ఫార్మాట్ పంపిస్తాము. మీ గ్రామంలో మీరు ఎంతమందితో వీలుంటే అంతమంది సంతకాలు చేయించి రిజిస్టర్ పోస్ట్ చేస్తే ఈ దోపిడీ ఆగి ప్రభుత్వ ఖజానాకి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది.